మంచిర్యాల ఈ నెల పదిహేనున ప్రత్యేక లోక్ అదాలత్ అన్ని కోర్టు ఆవరణలో నిర్వహించబడనున్న మంచిర్యాల జిల్లా ప్రధాన న్యాయమూర్తి వీరయ్య తెలియజేశారు. పెండింగ్ లో ఉన్న కేసుల్లోని కక్షదారులతో మాట్లాడి రాజీ కుదుర్చే విధంగా కృషి చేయాలని తెలియజేశారు. కక్షదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు.
నమస్కారం. గౌరవ రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు ఈ నెల పదిహేనవ తారీఖున మన మంచిర్యాల జిల్లాలో స్పెషల్ లోక్ అదాలత్ ఏర్పాటు చేయడం జరిగింది. మన మంచిర్యాల జిల్లాలో రాజీ తగబడిన కేసులు, ఎన్ఐ యాక్ట్ కేసులు, మోటార్ వెహికల్ కాంపెన్సేషన్ కేసులు ఈ స్పెషల్ లోక్ అదాలత్ ద్వారా మనము పరిష్కరించుకోవచ్చు. ఈ నెల పదిహేనవ తారీఖున మన మంచిర్యాల జిల్లాలో ఉన్న మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు, లక్షెట్టిపేట అన్ని కోర్టుల్లో బెంచీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్పెషల్ లోక్ అదాలత్లో కక్షిదారులు కోర్టులో పెండింగ్లో ఉన్న కేసుల్ని రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకొని ఆ, పరిష్కరించుకోవచ్చు. తర్వాత ఈ కేసులు పరిష్క రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకుంటే వారికి సమయం ఆదా అవుతుంది, డబ్బు ఆదా అవుతుంది, ఈ కోర్టు కాలం కలిసి వస్తుంది. కాబట్టి మన జిల్లాలో ఉన్న కక్షిదారులు ఆ, తమ తమ కేసుల్ని ఈ స్పెషల్ లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. మన జిల్లాలో ఆ, రాజీ తగ్గ కేసులు, ఎన్ఐ యాక్ట్ కేసులు అన్ని ఒక వెయ్యి ఏడు వందల అరవై ఐదు కేసులు ఆ, మనం ఐడెంటిఫై చేసినాము. ఈ కేసులలో ఆ, ప- కక్షిదారులకు నోటీసులు కూడా పంపడం జరుగుతుంది. కాబట్టి కక్షిదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని.